Hi, welcome to Mini Vlogs Devotional. నేనైతే విష్ణు అవతారంలో చాలా అవతారాలు అయితే కవర్ చేశాను. అవన్నీ నేను ప్లేలిస్ట్ అయితే క్లియర్ క్రియేట్ చేశాను. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ప్లేలిస్ట్కి అయితే వెళ్ళి చూడండి. ఈ ప్రతి యుగంలో ధర్మం క్షీణించేటప్పుడు, భూమిపై అన్యాయం అన్యాయం పెరిగినప్పుడు విష్ణుమూర్తి అవతారాలు తీసుకుంటారు. మొదటిసారి ఆయన మత్స్య అవతారంలో అంటే చేప అవతారంలో అయితే అవతరించారు. ఒకసారి సత్యవ్రతుడు అనే రాజు తపస్సు చేస్తూ గంగలో స్నానం చేస్తున్నారు. ఆయన చేతిలో ఒక చిన్న చేప పడింది. రాజు దాని నీళ్ళల్లో వదిలేశారు. కానీ ఆ చేప ఇలా అంది, రాజా, నన్ను ఇలా వదిలేస్తే పెద్ద చేపలు నన్ను తింటాయి, దయచేసి నన్ను కాపాడు అని. రాజు దయతో చిన్న పాతతో పాత్రలో వేసుకున్నాడు. కొద్ది రోజుల్లో ఆ చేప పెరిగి పెద్దగా మారింది. మళ్ళీ రాజు దాన్ని పెద్ద బిందెలో వేశాడు. అలా పెరుగుతూ పెరుగుతూ చివరికి సముద్రాన్ని నింపే అంత పెద్దదయింది. అప్పుడు రాజు ఆశ్చర్యపడి అన్నాడు, నువ్వెవరు? సాధారణ చేప కాదు కాదు నువ్వు. అప్పుడు ఆ చేప తన అసలు రూపం చూపించింది. అతనే మా శ్రీ మహావిష్ణువు. రాజా, త్వరలో భూమిని ఒక మహాప్రళయం ముంచెత్తుబోతుంది. నీవు సిద్ధమై ఒక పెద్ద పడవ నిర్మించు. అందులో సప్తఋషులు, విత్తనాలు, జంతువులు, ప్రాణాలు అన్నీ ఉంచు. ప్రళయ సమయంలో నేను మత్స్య అవతారంలో వచ్చి ఆ పడవను తా లాగి కాపాడుతాను. ఇలా విష్ణువు అన్నారు. కొద్ది రోజుల్లోనే వరదలు మొదలయ్యాయి. భూమంతా నీటిలో మునిగిపోయింది. సత్యవ్రతుడు నిర్మించిన పడవలో ఋషులు, విత్తనాలు కూర్చున్నారు. మహా విష్ణువు వచ్చి తన కొమ్ముతో ఆ పడవను హిమవంత పర్వతానికి కట్టించాడు. అలా సమస్త జీవరాశులు రక్షించబడ్డాయి. మత్స్య అవతారం మనకు చెప్పేది ఏంటంటే, దైవం ఎప్పుడూ ధర్మవంతులను కాపాడుతుంది. జ్ఞానం, విత్తనాలు, ఋషులు ఇవి రక్షించబడితేనే సృష్టి తిరిగి పునరుద్ధరించబడుతుంది అని మనకి చెప్పబడుతుంది. ఈ కథను ఇప్పటి వరకు మీరు వినుంటే, అలానే మీకు నచ్చి ఉంటే ఒక లైక్ అయితే చేయండి. మీకు ఇంకా ఏమైనా ఈ ఈ అవతారం గురించి తెలుసుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలానే ఈ కథనైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఓం నమో వాసుదేవాయ నమః. Thank you.